చాలా ఈజీగా ఈ సాంబార్ని ప్రిపేర్ చేసుకొని మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్లోకి అంటే ఇడ్లీ, దోశ, మినపవడ, ఉప్మాలోకి, మనం తినే ఏ టిఫిన్లోకైనా ఈ సాంబార్ టేస్ట్తో మరింత టేస్టీగా కడుపు నిండా తినేయచ్చు. మరి తమిళియన్స్ పరిచయం చేసిన ఈ సాంబార్ రెసిపీని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఆ తయారీ విధానం ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా కుక్కర్లోకి ఒక పావు కప్పు వరకు కందిపప్పును తీసుకుందాం. మీరు ఈ కందిపప్పు ప్లేస్లో పెసరపప్పునైనా తీసుకోవచ్చు. ముందుగా ఈ కందిపప్పును ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోండి. ఇలా కడిగిన పప్పులోకి ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం. అరకప్పు వరకు కట్ చేసిన టమాటా ముక్కల్ని, నేను ఇలా పెద్దగా ఉండే ఒక టమాటాను తీసుకొని కట్ చేసి తీసుకున్నాను. ఇందులోనే ఒకటి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని, ఇప్పుడు ఇందులోనే ఒక మూడు పచ్చిమిరపకాయల్ని ఇలా చుంచి తీసుకుందాం. అలాగే కొన్ని కరివేపాకులు కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులోకి ఒకటి నుండి ఒకటిన్నర కప్పు వరకు నీళ్ళని తీసుకుందాం. అలాగే పావు టీ స్పూన్ పసుపుని,